అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం తెలంగాణలో రైతు బంధు వీరికే అని అప్డేట్ వచ్చింది ఫ్రెండ్స్. ఎవరెవరికి ఇస్తారనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలా అదేవిధంగా ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు ఇవ్వబోతున్నారు యాసంగిలో అనేది ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. తుమ్మల నాగేశ్వరరావు పంట వేస్తేనే రైతు బంధు తేల్చి చెప్పిన మంత్రి తుమ్మల. ఇక నుంచి పంట వేసిన వారికే పెట్టుబడి సాయం అందిస్తామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. ప్రజల నుంచి ఇలాంటి విజ్ఞప్తులే వస్తున్నాయని శాసనసభలో చర్చించి విధి విధానాలు రూపొందిస్తామని చెప్పారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మండలం సన్నాయిగూడెంలో సోమవారం విలేకరులతో మాట్లాడారు. రాష్ట్రంలో అరవై నాలుగు పాయింట్ డెబ్బై ఏడు లక్షల మంది రైతులకు ఐదు ఐదు వేల ఐదు వందల డెబ్బై నాలుగు పాయింట్ డెబ్బై ఏడు కోట్ల రైతు బంధు సహాయాన్ని జమ చేశామని వివరించారు. రాష్ట్రంలో తొంభై రెండు శాతం మంది రైతులు ఐదు ఎకరాల లోపు వారే ఉన్నారని, వారికి ఇప్పటికే రైతు బంధు అందిందని అన్నారు. మరో నాలుగు లక్షల మందికి ఈ నెలాఖరులో అందిస్తామని అన్నారు. రైతుల రుణమాఫీపై ప్రభుత్వం కసరత్తు ప్రారంభించిందని, విధి విధానాలపై బ్యాంకర్లతో సమాలోచనలు జరుపుతున్నామని అన్నారు. ఈ ఏడాది చివరి నాటికి సీతారామ ప్రాజెక్టు ద్వారా గోదావరి జలాలన్నీ వైరా రిజర్వాయర్ తరలి తరలించాలని లక్ష్యంగా పెట్టుకున్నామని పేర్కొన్నారు. తాగునీటి అవసరాల కోసం పాలేరు రిజర్వాయర్కు రెండు రోజుల సాగర్ జలాలు వస్తాయని, ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి శాంతకుమార్తో చర్చించామని అన్నారు. ఫ్రెండ్స్, రైతు బంధుపై అయితే అప్డేట్ ఇదే ఫ్రెండ్స్. ఐదు ఎకరాల వరకు అయితే రైతు బంధు ఇవ్వనున్నారు. అదే విధంగా పంట పొలాలు సాగు చేస్తున్న భూమి వారికి మాత్రమే రైతు బంధు ఇవ్వ ఇవ్వనున్నారని మంత్రి స్పష్టంగా తెలియజేశారు. ఫ్రెండ్స్, మరో అప్డేట్తో మేము ముందుంటాం. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి friends. Please do subscribe more updates. Thank you. జై హింద్.